హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బ్రహ్మకపాలం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మోక్షము సాధించుటకు బదరీనాథ్ క్షేత్ర దర్శనముతో మార్గము సుగమము అయినది. బదరీనాథ్ క్షేత్రములో అలకనంద నది ఒడ్డున శివుడు ఆదికేదార్ శివలింగ రూపములో దర్శనమిచ్చును. బదరీనారాయణుని పాద పద్మముల చెంతనున్న ఆదికేదార్ శివలింగమును పూజించే భక్తులు పరమపదం పొందెదరని నానుడి. బ్రహ్మశిరస్సు పడిన ప్రదేశమైన బ్రహ్మకపాలము బదరీనాథుడు కొలువున్న బదరీనాథ్ ధామ్ ప్రముఖమైనవి. పాండవులు కురుక్షేత్ర యుద్ధములో మరణించిన తమ బంధువులకు సద్గతులు ప్రాప్తించుటకు శ్రీకృష్ణుని సలహామేరకు వారు స్వర్గారోహణయాత్ర చేయునప్పుడు బ్రహ్మకపాలమందు వారి పూర్వీకులకు పిండప్రధానము చేయుటవలన వారు మోక్షము పొందారని మహాభారతమునందు చెప్పబడింది. స్కందపురాణమునందు గయనందు వంశములోని పూర్వీకులకు చేసిన శ్రాద్ధ కర్మలు ఫలితము కంటే బ్రహ్మకపాలమునందు చేసిన ఎనిమిది రెట్లు ఎక్కువ ఫలితము కలుగునని చెప్పబడియున్నది. అంతేకాక బ్రహ్మకపాలమునందు పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే వారు ముక్తిని పొందుటేకాకు ఇచట శ్రాద్ధకర్మలు ఆచరించిన పూర్వీకులకు ప్రతి సంవత్సరం నిర్వహించు శ్రాద్ధకర్మ ఆచరించనవసరములేదని చెబుతున్నారు. ఆ విషయం నిజమైనా కాకపోయినా బ్రహ్మకపాలంలో పెద్దలకు శ్రాద్ధకర్మలు ఆచరిస్తే యాత్రికుల మనస్సు నిర్మలమై పెద్దలుణము తీర్చుకునినామను తృప్తి కలుగుతుంది అనుటలో సందేహం లేదు. అందులకే బదరీనాథ్ దర్శించిన భక్తులు బ్రహ్మకపాల ఘాట్ నందు పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేసి పూర్వీకులకు ఆత్మశాంతి మరియు వారు ఉత్తమగతులు పొందుటలో మార్గం నుగమం చేయుటకు అమితముగా శ్రద్ధ చూపెడుతారు. బ్రహ్మకపాల్ ఘాట్ బదరీనాథ్ ఆలయమునకు ఉత్తరముగా సుమారు మూడు వందలు మీటర్ల దూరములో అలకనంద నది ఒడ్డుననున్నది. ఇచ్చటికి తేలికగా నడుచుకుని వెళ్ళవచ్చును. బ్రహ్మకపాల్ ఘాట్ హిందువులకు అతి పవిత్రమైన స్థలము. ఇచట కల నారద, నరసింహ, వారాహ, గరుడ మరియు మార్కండేయ పేరులతో ఐదు గండశిలలకు ప్రపంచవ్యాప్తముగా ప్రాధాయత ఉన్నది. ఇచటగల నల్లటిరాయి బ్రహ్మదేవుని తలగా భావించబడుచున్నది. పురాణాలయందు బ్రహ్మ ఐదు ముఖములవాడు. నాలుగు తలలు నలుదిక్కులు చూచుచుండగా ఐదో తల పైకి చూస్తూ ఉండేది. అందువలననే బ్రహ్మను పంచముఖుడని అంటారు. ఒకసారి బ్రహ్మకు విపరీతమైన అతిశయం కలిగి త్రిమూర్తులు ముగ్గురిలో తానే గొప్పవాడను అనే భావన కలిగింది. తన సృష్టిలేనిచో విష్ణువునకు శివుడికి నిర్వర్తించు విధులు ఉండవని బ్రహ్మ తన చుట్టూ ఉన్న దేవతలు, మునులతో అన్నాడు. బ్రహ్మకు విధేయులైన దేవుళ్ళు, ఋషులు బ్రహ్మ చెప్పినది అక్షరసత్యమని బ్రహ్మను పొగిడారు. బ్రహ్మగర్వంతో నుండగా బ్రహ్మవిధేయులందు విష్ణువును అభిమానించువారు వైకుంఠానికి వెళ్లి ఈ విషయాన్ని విష్ణువుతో చెప్పారు. దానితో బ్రహ్మ మరియు విష్ణు భక్తుల మధ్య తీవ్రవాగ్వాదం చెలరేగింది. విష్ణువు బ్రహ్మకు ఎంత సర్ది చెప్పినా ప్రయోజనం లేకపోయింది. త్రిమూర్తుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం ఉండదని ముగ్గురూ సమానమని చెప్పినా బ్రహ్మ వినిపించుకోకపోవడం వల్ల అన్యమనస్కంగా విష్ణువు త్రిమూర్తుల్లో బ్రహ్మ గొప్పవాడని ఒప్పుకొన్నాడు.
విజయగర్వంతో బ్రహ్మ కైలాసానికి వెళ్లి త్రిమూర్తుల్లో తానే గొప్పవాడని వాదనకు దిగేడు. ఇందువల్ల కైలాసవాసులకు, బ్రహ్మవిధేయులకు గొడవ ప్రారంభమైంది. పరమశివుడు బ్రహ్మతో వాదనకు దిగి త్రిమూర్తుల్లో ఎక్కువ, తక్కువన్న భేదం ఉండదని ఒప్పించాడు. బ్రహ్మ త్రిమూర్తులు ముగ్గురూ సమానమేనని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తనైదోతలలో మాత్రం తాను గొప్పవాడని తలచేవాడు. ఈ విషయాన్ని పరమశివుడు పసిగట్టి ఆ ఆలోచనలాగే కొనసాగితే సృష్టిలో అల్లకల్లోలం జరుగుతుందని భావించాడు. రానున్న ఉపద్రవం తప్పడం కోసం పరమశివుడు తన త్రిశూలంతో బ్రహ్మ ఐదోతలను ఖండించివేశాడు. ఆతల బద్రీనాథ్ పుణ్యక్షేత్రములో ఉన్న అలకనంద నదీ తీరంలో పడి మోక్షం పొందిందని పురాణ కథనం. పిమ్మట బ్రహ్మకు గర్వము తగ్గినదని పురాణ కథనం. అదే బ్రహ్మకపాలం పేరుతో ప్రసిద్ధి చెందింది. మరో కథనం ప్రకారం బ్రహ్మ మన్మధుడి తపస్సుకు మెచ్చి మూడు బాణములు బహూకరించుచు అవి ప్రయోగింపబడిన వారు సమ్మోహనానికి లోనై శృంగారవాంఛ పెరుగుతునని తెలిపాడు. బాణములు పనిచేయునో లేదో తెలుసుకోవడం కోసం మన్మధుడు అందులో ఒక బాణాన్ని బ్రహ్మపై ప్రయోగించాడు. బ్రహ్మలో కూడా శృంగార భావాలు పెరిగి సృష్టి చేసే పనిలో తనకు సహాయం చేయడం కోసం సృష్టించిన శతరూపనే అందమైన యువతిని మోహించి ఆమె ఎక్కడికి పోయినా తన కామపు కోరికలతో ఆమెను చూస్తూ ఉండటంతో బ్రహ్మ నుంచి తప్పించుకోవాలని ఆమె ఆకాశంలోకి వెళ్లిపోగా బ్రహ్మ తన ఐదో శిరస్సుతో ఆమెను కామించడం మొదలుపెట్టాడు. దీంతో సృష్టికార్యం నిలిచిపోయింది. ఇది గ్రహించిన శివుడు తనాంశైన వీరభద్రుడిని సృష్టించి బ్రహ్మైదోతలను ఖండించాల్సిందిగా ఆదేశించాడు. వీరభద్రుడు పరమశివుడి ఆదేశాలను అనుసరించి బ్రహ్మ ఐదవ శిరస్సును ఖండించి ఆతలను బద్రీనాథ్ పుణ్యక్షేత్రం దగ్గరగా ఉన్న అలకనంద నదీ తీరంలో విసిరివేశాడు. బ్రహ్మశిరస్సు పడిన ప్రాంతమే బ్రహ్మకపాలంగా పేరుపడ్డది. అలకనందలో పడిన బ్రహ్మశిరస్సునకు మోక్షము కలిగినది. పిమ్మట శివుడు బదరీనాథ్ నందు తపస్సు చేసి బదరీనాథుని పూజించి బ్రహ్మహత్యా పాతకము నుండి విముక్తుడైనాడు. శివుడు అప్పటి నుండి తన భార్య పార్వతితో బదరీ క్షేత్రమునందు ఇతరమునులతో పాటు తపస్సు చేస్తూ నివసించసాగాడు. అందువల్ల వారణాసి బదరీ క్షేత్రముల విశిష్టత అసమానమైనది మరియు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. బ్రహ్మవావివరసలు మరిచి కన్న కుమార్తె వంటి శతరూపను కోరడం వల్ల భూమండలంలో బ్రహ్మకు దేవాలయాలు ఉండకూడదని శివుడు శపించాడని పురాణ కథనం. చేసిన తప్పు పోగొట్టుకోవడానికి బ్రహ్మెల్లవేళలా నాలుగు తలలతో నాలుగు వేదాలు చదువుతూ ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మశిరస్సు పడి ఆ శిరస్సుకు మోక్షం కలిగినందువల్లే బ్రహ్మకపాలం హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రాంతంగా చెబుతారు. ఇక్కడ పితృదేవతలకు పిండప్రదానం చేస్తే వారికి కూడా మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఇక్కడ పితృదేవతలకు పిండప్రదానం చేస్తే మరెక్కడా పిండప్రదానం చేయాల్సినవసరం లేదని, ప్రతి సంవత్సరం జరుపు సంవత్సరీకము మంత్రపూర్వకముగా నిర్వర్తించ అవసరం లేదని చెబుతారు. అందువల్లే బ్రహ్మకపాలం నందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేయడానికి హిందువులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. బ్రహ్మకపాలం పితృదేవతల మోక్ష ప్రదేశం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.